ఓం శాంతి. మహాశివరాత్రి నిర్వాణధామ నివాసి తన పారబ్రహ్మాన్ని వదిలి అవనిలో కరుదించిన శుభరాత్రి. ఘోర కలియుగీ రాత్రిలో శివపరమాత్ముని దివ్యావతరణం, సృష్టి జగన్నాటక చక్రానికి అంతిమ చరణం, ప్రదాత ఆగమనం, కలియుగాంతానికి సంకేతం, మరో నూతన కల్పారంభానికి శ్రీకారం. అధర్మ వినాశనం, ఏకధర్మ స్థాపనే ఆయన కర్తవ్యం. విశ్వ పరివర్తనకిదే శుభసూచకం. నస్వర దేహం లేని నిరాకారుడు, దివ్య దృష్టికే దర్శనమిచ్చే జ్యోతిబిందు స్వరూపుడు, అమ్మగర్భాన జనించని అయోనిజుడు, జీవాత్మలందరికీ తానే పరమపూజ్య పరమపిత పరమాత్ముడు, జనన మృత్యు చక్రాలకతీతుడు, కాలుడికే కాలుడి అకాలమూర్తుడు, సకల దేవతల సృజనకర్త, సత్యయుగి స్వర్గస్రష్ట, శ్రీరాముని రామేశ్వరుడు, శ్రీకృష్ణుని గోపేశ్వరుడు, ఆదియోగి శంకరునికే యోగయోగేశ్వరుడి సర్వలోక మహేశ్వరుడు, త్రిమూర్తులకే అధిపతి దేవాది దేవుడి త్రయంబకేశ్వరుడు. బ్రహ్మ తనువులో గుప్త పరకాయ ప్రవేశం, బ్రహ్మ ముఖార విందం ద్వారా సృష్టి ఆది మధ్యాంత జ్ఞాన డమరూనాదం, బ్రహ్మ భ్రూస్థానమే శివుని అకాల సింహాసనం, బ్రహ్మే శివ పరమాత్ముని నంది వాహనం, బ్రహ్మ ద్వారా సత్యుగ స్థాపనా కార్యం, శంకరుని ద్వారా కలియుగి పతిత సృష్టి మహాలయం, విష్ణువు ద్వారా సత్యయుగ పరిపాలనా వ్యవహారం, త్రిమూర్తి సదాశివుని నిగూఢ లీలా వినోదం. ముక్కోటి దేవతలెందరున్నా జీవాత్మలందరికీ ముక్తినిచ్చే ముక్తేశ్వరుడీయనే అన్నా, ప్రాణులందరి ప్రాణేశ్వరుడు, పరంధామానికి దారి చూపే మార్గదర్శకుడు, పాపపుణ్య కర్మల గుహ్యగతిని బోధించే పరమశిక్షకుడు, దుర్గతి నుంచి సద్గతిలోకి తీసుకెళ్లే పరమసద్గురువి పరమేశ్వరుడు, అనాది దైవమీ అఖిలేశ్వరుడు, ఆది సనాతన దేవీ దేవతా ధర్మస్థాపకుడి సర్వేశ్వరుడు, కలియుగాంతం సత్యుగాదుల మధ్య సంధి సమయంలో వెలసని సంగమేశ్వరుడు, కలి మాయా పీడితుల సేవార్థం కల్పాంతమే ఈ కల్పపురుషుడికి ఆహ్వానం, ఇదే కలి పురుషుడికి వీడ్కోలు సమయం. పాపాలను దగ్ధం చేసే పాపకటేశ్వరుడు, పతితాత్మలను పావనమునర్చే పతిత పావనుడు, లేరు లేరు లోకాలెన్ని వెతకినా శివుని వంటి సనాతన దైవం ఇంకొకరు లేరయ్యా. భోలానాథుడి త్రిభువనేశ్వరుడు, కరుణాసింధువి కపిలేశ్వరుడు. ఘోర కలియుగి రాత్రిలో సామాన్య వృద్ధమానవుడి విచిత్ర వేషం, సూక్ష్మదృష్టి ఉన్నవారికే గుర్తించే సదవకాశం, కోట్లలో కొద్ది మందికే కలుగు ఈ సౌభాగ్యం.
అజ్ఞాన నిద్ర జాగరణం, కామక్రోధాది విషయ వాసనాదులుపవాసం, శివపరమాత్మునితో బుద్ధియోగం, ఆత్మశుద్ధికిదే అభిషేకం, ముక్తి జీవన్ ముక్తికి సోపానం. ఇదే విశ్వాత్మలందరికీ విశ్వపిత శివ సందేశం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం శాంతి.